నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో చొల్లంగి అమావాస్య తర్వాత వచ్చిన శనివారం రోజు నేను పూజ గదిని శుభ్రం చేసుకున్నాను. అంటే మనకి శుక్రవారం రోజు చొల్లంగి అమావాస్య వచ్చింది. ఆ రోజు లక్ష్మీదేవితో పాటు వైద్య వీరరాఘవ స్వామిని ఆరాధించుకున్నాను, పూజించుకున్నాను. తర్వాత శనివారం ఇంకా మనకి మాఘమాసం అయితే స్టార్ట్ అయింది కాబట్టి ఈరోజు పూజ గదిని క్లీన్ చేసుకొని పూజ చేసుకుందామని అంతా కూడా రెడీ చేసుకున్నాను అనమాట. నేను ఎప్పుడు కూడా అమావాస్య తర్వాత క్లీన్ చేసుకుంటానన్నమాట. శుక్రవారము, మంగళవారం కానీ ఇంకా చవితి అలాంటి తిథులు లేకుండా, అష్టమి, షష్ఠి ఆ తిథులు లేకుండా ఉన్న రోజుల్లో క్లీన్ చేసుకుంటానన్నమాట. ఇంకా ఏదైనా శివరాత్రి ఇంకా ముఖ్యమైన పండగలు అమావాస్య ముందే ఉంటాయి చూడండి, అలాంటప్పుడు కొంచెం ముందు క్లీన్ చేసుకుంటానన్నమాట. దశమి రోజు అలా చూసుకొని, బుధవారము అలా చూసుకొని క్లీన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఈసారి పూజ విగ్రహాలని చింతపండు ఇంకా ఉప్పు కలిపిన నీళ్ళలో నానపెట్టేశాను. అంటే చింతపండు కొంచెం వేడి నీళ్ళలో నానబెట్టి కొంచెం ఉప్పు వేసి పెట్టుకున్నాను, కొంచెం గోరువెచ్చగా ఉంటుందన్నమాట. అప్పుడు విగ్రహాలన్నీ అందులో ఉంచేశాను కాసేపు. తర్వాత కుంకుడుకాయలను కూడా నానబెట్టుకున్నానండి. ఎప్పుడు కూడా సబీనాతో క్లీన్ చేస్తూ ఉంటాను. సరే సబీనాతో ఎందుకులే అనేసి ఈసారి కుంకుడుకాయలు ఇంట్లో ఉన్నాయి కదా అని చూద్దాం అసలు ఎంత బాగా క్లీన్ అవుతాయో చూద్దాం అనేసి ట్రై చేశాను. అంటే అప్పట్లో మా నాయనమ్మ వాళ్ళు కూడా విగ్రహాలన్నింటినీ కూడా బూడిద ఇంకా కుంకుడుకాయలు మనం స్నానం చేసేటప్పుడు పక్కకు తీసి పెట్టుకుంటాం కదా పిప్పి, వాటితోటే క్లీన్ చేసుకునేవాళ్ళు అనమాట. బాగా నీట్గా ఉండేవి. సో నేను కూడా కుంకుడుకాయలు ఇంట్లో ఉన్నాయి కదా అనేసి వాటిని నానబెట్టుకొని పెట్టుకున్నాను. చూడండి ఎంత తెల్లగా వచ్చాయో, చాలా నీట్గా ఉన్నాయి. ఇంకా ఎక్కువ రోజులు కూడా అలానే ఉంటుందన్నమాట, తొందరగా నల్లపడవు. మనం మామూలుగా మనము ఒంటి మీద ఉండే బంగారం కానీ కాళ్ళ పట్టీలు కానీ కుంకుడు రసంతో తలస్నానం చేసేటప్పుడు తోముకుండే వాళ్ళము. బాగా మీకు గుర్తుంటే చిన్నప్పుడు అలానే చేసుకునే వాళ్ళము. అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, నాయనమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే తలస్నానం చేయించేవాళ్ళు కదా వాళ్ళు. అప్పుడు అవన్నీ కూడా తోముకోమని చెప్పి చెప్పేవాళ్ళు. అసలు ఎంత నీట్గా క్లీన్ అయ్యేవో, వెండి అయితే కాళ్ళ పట్టీలు అయితే భలే మెరిసిపోయేవన్నమాట తెల్లగా. సో పూజా సామాన్ అన్నింటినీ కూడా అలా క్లీన్ చేసుకున్నాను అనమాట. క్లీన్ చేసుకొని బయట బాల్కనీలో ఒక పంచెను పరిచేసి, అంటే పూజా సామాన్ వేసుకోవడం కోసమే ఒకటి పక్కన పెట్టుకున్నాను. వాటి మీద అవన్నీ కూడా ఆరబెట్టేసుకున్నాను అనమాట. విగ్రహాలన్నీ కూడా బాగా ఆరిపోతాయి అనేసి అక్కడ పెట్టేసి, ఇంకా ఫోటోలు అవన్నీ కూడా ఇటు పక్క మేము పూజ గదిలో కబోర్డ్ చేయించుకున్నాం కదండి, అక్కడ పెట్టాను. అంటే మా పూజ గది డోర్ వచ్చేసి దక్షిణానికి చూస్తుందన్నమాట. సో ఇటుపక్క తూర్పుకి గోడకి పూజ గదిని అంతా కూడా అంటే పీటలు రెండు పెట్టుకొని అక్కడ షిఫ్ట్ చేసుకున్నాను. ఒక వన్ ఇయర్గా ఇటుపక్కే పూజ చేసుకుంటున్నాను. అంటే మామూలుగా అటు పెట్టుకొని పూజ చేసుకునేదాన్ని. తర్వాత ఏదైనా ముఖ్యమైన పూజలు అవి ఉన్నప్పుడు మాత్రం ఇటు తూర్పు ముఖంగా చూసుకొని పూజ చేసుకోవాలనేసి ఇటు పెట్టుకునేదాన్ని అనమాట. ఒక సెపరేట్గా పీట అది వేసి, ఇదంతా ఎందుకనేసి ఇటు అటు రెండు వైపులా పూజ చేసుకోవాలి, కొంచెం ఇబ్బందిగా ఉంటుందనేసి మొత్తానికి ఇటు షిఫ్ట్ చేసుకున్నాను అనమాట. సో ఇటు పక్కే పీటలు రెండు పీటలు వేసి ఇటు పక్క పెట్టుకున్నాను అనమాట పూజ అంటే పూజకు చేసుకోవాల్సిన ఏర్పాటు అంతా కూడా ఇటుపక్క చేసుకున్నాను అనమాట. సో అందుకోసం మొత్తం విగ్రహాలు ఫోటోలు అవన్నీ తీసేసిన తర్వాత కొంచెం బూజు దులిపేసేసి తర్వాత కొంచెం చిమ్మేసి తర్వాత నీళ్ళతో తుడుచుకుంటున్నాను అనమాట. ఆ నీళ్ళల్లో కూడా పసుపు, ఇంకా ఉప్పు, ఇంకా కొంచెం వినేగర్ వేశాను. ఇంకా తర్వాత సోడా ఉప్పు కూడా కొంచెం వేసానండి. తర్వాత ఆవు మూత్రం, గోమూత్రం ఉంటుంది కదండి, అది కూడా కొంచెం వేసి తుడుచుకున్నాను అనమాట. శుద్ధి అవుతుందనేసి మొత్తం అంతా దులిపేసిన తర్వాత ఒక రెండు సార్లు ఆ నీళ్లతో తుడిచేసిన తర్వాత కొంచెం ఆరనిచ్చినాక ఇక్కడ ముగ్గు పెట్టుకున్నాను. బియ్య పిండితో ముగ్గులు వేసుకున్నాక కొంచెం పసుపు కుంకుమతో అలంకరణ చేసుకొని ఇలా పీటలు రెండు వేసుకొని పేపర్ అది పీటల మీద కూడా మళ్ళీ ముగ్గులు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని తర్వాత న్యూస్ పేపర్ అది వేసి పూజకి విగ్రహాలు పెట్టుకోవడానికి అంతా కూడా రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా ఫోటోలు అవన్నీ కూడా తుడుచుకున్నాను. ఇంకా మనము పూజ గదిలో చాలా ఫోటోలు ఉంటాయి. అంటే మనము ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతను ఆరాధిద్దామని చాలా రకాల ఫోటోలు తెచ్చుకుంటూ ఉంటాము. దానివల్ల పూజ గది నిండా ఫోటోలు ఉంటాయి. ఇప్పటికీ నా గదిలో పూజ గదిలో చాలా ఉన్నాయి ఫోటోలు. ఇంకా ఈ కొన్ని పూజలు అయితే మనము ఎప్పుడో ఒకసారి సంవత్సరంలో ఒకసారి చేసుకుంటాం కాబట్టి, అంటే వారాహి నవరాత్రులు కానీ, ఇంకా శ్యామల నవరాత్రులు కానీ, ఇంకా మనం నవరాత్రుల్లో ఎక్కువగా ఫోటోలు అవి పెట్టి, అంటే ఒక్కొక్క రోజు అమ్మవారి అవతారం ఒక్కొక్కటి ఉంటుంది కదా, అలాంటప్పుడు ఫోటోలు కానీ, ఇంకా గోదాదేవి ఫోటో అయితే మనము ధనుర్మాసంలో పూజించుకుంటాం అమ్మవారిని సంక్రాంతి ముందు. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఫోటో అయితే నేను ప్రతిరోజు పెట్టుకునేదాన్ని. కొంచెం ఆ ఫ్రేమ్ అంటే ఒక ఫ్రేమ్ తెచ్చుకున్నాను ఫస్ట్ సుబ్రహ్మణ్య స్వామిది. ఆ ఫ్రేమ్లోనే ఈ ఫోటోలన్నీ కూడా పెట్టుకుందామన్న ఆలోచన వచ్చి అలా చేశానన్నమాట. ఇంకా అక్కడ కింద పెట్టడానికి కొంచెం ప్లేస్ లేదు, సో దానికోసం చూస్తున్నాను, చిన్నగా ఏర్పాటు చేయాలి. ఇంకా శ్యామలాదేవి ఫోటో, ఇంకా వైద్య వీర రాఘవ స్వామి ఫోటో అది నిన్న పెట్టుకొని పూజ చేసుకున్నాను అనమాట. ఇలా ఒక ఫ్రేమ్ తీసుకున్నాం అనుకోండి, ఆ ఫ్రేమ్లో ఈ ఫోటోలు ఇన్ని ఫోటోలు పెట్టేసుకున్నాం అనుకోండి, మనము అంటే మనము రోజు పూజించిన వాళ్ళు ఎప్పుడైనా ఒకసారి తీసి పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళని ఇలా ఒక ఫ్రేమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ ఫోటోలన్నీ కూడా, అంటే పెద్ద ఫోటో అయితే పెద్ద దాంట్లో, చిన్న ఫోటో అయితే చిన్నవి ఇలా ఉంటాయి కదండి ఫ్రేమ్స్, అలాంటి దాంట్లో సెట్ చేసుకున్నాం అనుకోండి, ఆ ఫోటోని మనం పూజ గదిలో ఏదో ఒక దేవుడిని, ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామిది నేను పెట్టుకోవాలనుకుంటున్నాను కాబట్టి అది ముందు పక్క పెట్టేసి మిగతా దేవతల ఫోటోలన్నీ కూడా వెనకాల పెట్టేసుకొని పూజా రూమ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి అన్ని దేవతలను పూజించినట్టుగాను ఉంటుంది. మనం రేపు ఈ రోజు ఇన్ని రోజులు పూజించిన ఫోటోలన్నీ తీసి ఎక్కడో పైన పెట్టేశామే అన్న బాధ కూడా ఉండకుండా ఉంటుందని నేను అనుకొని ఇలా ఏర్పాటు చేసుకున్నాను. అవి చిన్నగా పూజ గదిలోకి పెట్టాలన్నమాట, దానికోసం చూస్తున్నాను. ఇంకా ఆ పూజ గదినంతా కూడా శుభ్రం చేసేసుకొని ఫోటోలన్నిటికీ కూడా బొట్లు అవి పెట్టేసుకున్నానండి. ఈరోజు శనివారం కదా, వెంకటేశ్వర స్వామి పూజ చేసుకోవాలని ఇంకా ఈరోజు రావి ఆకులు అయితే తెచ్చుకోలేదు. నేను పూజ గదిని శుభ్రం చేసేసరికి పదకొండు దాటిపోయిందనమాట. ఇంకా బయటికి వెళ్ళి తెచ్చుకోవాలంటే కుదరదు కాబట్టి ఇంట్లో తమలపాకులు ఉంటే ఆ తమలపాకుకే స్వామివారి తిరునామాన్ని వేసి ఇలా పీట అమర్చుకొని పీట పైన కూడా జాజు ఉంటుంది కదండి, ఆ జాజుతో ఇలా ముగ్గు వేసుకుందామని కొంచెం అది అప్లై చేసేసి పీట మీద స్వామివారి నామాలు, అటు శంకు చక్రాలు అవన్నీ కూడా ఫిల్టర్స్, ముగ్గు ఫిల్టర్స్ తోటి వేసుకొని ఇలా అలంకరణ చేసుకొని ఈరోజు స్వామివారికి శనివారం కావడంతో వెంకటేశ్వర స్వామి పూజ అనేది చేసుకున్నానండి. ప్రతి శనివారము నేను స్వామివారికి పూజ చేసుకుంటాను. ఇలా గోడ మీద స్వామివారి తిరునామాలు అవన్నీ కూడా వేసుకొని పూజ చేసుకుంటాను అనమాట. తొమ్మిదింటి నుంచి స్టార్ట్ చేస్తే పన్నెండు దగ్గర దగ్గర లెవెన్ ఫార్టీ ఫైవ్ అలా అయిపోయింది. పూజ గదిని అంతా శుభ్రం చేసుకునేసరికి, బొట్లు పెట్టుకొని, విగ్రహాలన్నీ తోముకొని, ఆరబెట్టుకొని అన్నీ చేసుకునేసరికి చాలా లేట్ అయిపోయింది అనమాట. సో ఈరోజు చిన్నగా పూజ చేసుకున్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామికి అయితే షోడశోపచార పూజ చేసుకున్నాను అనమాట. శనివారం ప్రతి శనివారం చేసుకుంటాం కాబట్టి. ఇంకా శ్యామల అమ్మవారి నవరాత్రులు అయితే లాస్ట్ ఇయర్ చేసుకున్నానండి. అంటే జస్ట్ రోజు కూడా పంచోపచార పూజ చేసుకునేదాన్ని, అమ్మవారికి పువ్వులు సమర్పించేదాన్ని, పూజ చేసుకునేదాన్ని, అంతే, ఏదో ఒక నైవేద్యం పెట్టేదాన్ని. ఈసారి అయితే కుదరలేదు. ఇంకా పంచమి, శ్రీ పంచమి నుండైనా చేసుకోవాలని అనుకుంటున్నాను. అందుకే, ఎందుకంటే మనకి మాఘమాసం వచ్చింది కాబట్టి ఇంకా అన్నీ శుభదినాలే, అన్నీ కూడా మనకి మంచి రోజులే కాబట్టి మనకి శ్రీ పంచమి, ఇంకా తర్వాత మనకి రథసప్తమి ఇవన్నీ ఉన్నాయి కదండి. అందుకోసం అనేసి ఇంకా పూజ గదిని అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. సో ఈరోజు శనివారం కావడంతో స్వామివారికి పూజించుకొని ఆయనకు ఒక పిండి దీపారాధన అయితే వెలిగించుకున్నాను. మామూలుగా ఏడు దీపాలు వెలిగించుకుంటాను, ఈసారి నాకు కుదరలేదు, లేట్ అయిపోయిందనమాట. అందుకని స్వామివారికి చిన్నగా ఒక పిండి దీపారాధన వెలిగించుకొని పూజ అయితే చేసుకున్నాను అనమాట. ప్రతి శనివారము వీలైనంత మటుకు మానకుండా చేసుకుంటూ ఉంటానండి. ఎందుకో ఒక నమ్మకం అనేది ఏర్పడింది, స్వామివారిని ఆరాధిస్తే ఏదో మనకి మంచి జరుగుతుందన్న ఒక నమ్మకం ఏర్పడింది అనమాట. ఇంకా మనశ్శాంతిగా కూడా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా రావి ఆకులు తెచ్చుకోవడానికి అయితే కుదరలేదనమాట. సో ఇలా తమలపాకు పైన అయినా మనం వెలిగించుకోవచ్చు కాబట్టి ఇలా వెలిగించుకొని ఈరోజు శనివారం రోజు పూజ చేసుకున్నానండి. సో నేను చేసిన ఈ వీడియో మీకు ఎలా అనిపిస్తుంది, మీకు నచ్చిందా? ఇంకా ఈరోజు నైవేద్యంగా పులగం చేశాను. మొదటి రోజు కాబట్టి పానకం, వడపప్పు అవన్నీ ఎలాగూ శనివారం కాబట్టి నైవేద్యం పెడతా కాబట్టి పులగం అనేది నైవేద్యం పెట్టాను అనమాట. ఇదండి అమావాస్య తర్వాత నేను చేసిన క్లీనింగ్ వీడియో. ఇంకా ఒకే ఫ్రేమ్లో అన్ని దేవుళ్ళ ఫోటోలు పెట్టడం ఐడియా ఎలా అనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి. Thank you very much. Please subscribe.